ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ 8 నుండి 16 వరకు.
గది కథ. మన 12 వాళ్ళని పైకి తీసుకొచ్చి మన ప్రజల బతుకుల్లో పెట్రోమాక్స్ దీపాలు వెలిగించాలని 3 తరాలుగా మేము మంత్రాంగం చేస్తున్నాం. ఇదిగో ఇప్పుడు ఈ chiranjeevi హయాంలో మంచి దశ ఎత్తుకుంది. ఈ అమ్మాయి ఈ అబ్బాయి కలిసి పెద్ద గవర్నమెంట్ వాడు కాళ్ళు గడ్డాలు పట్టుకుని మన కష్టాలన్నీ వాళ్ళకి నచ్చజెప్పి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు మంజూరు చేయిస్తున్నారు. ఆ ప్రకారంగా మన ఆదాయాలన్నీ తోటాదారాలే కదా. దా దా ఎవా సూరెడ్డి, నీకు బత్తాయి తోట ఉంది కదా, అది నువ్వు బెజవాడ ఎగుమతి చేస్తే కాయకి పావలా మిగులుద్దా? మిగులుద్దా అని అడుగుతున్నాను. అదే నువ్వు అమెరికాకి ఎగుమతి చేస్తే కాయకి ముప్పావలా మిగులుద్ది. దానికి కీలకమే మనం పెట్టబోయే ఫ్యాక్టరీ. ఓ మర తొక్కలు చేస్తుంది,
దొరగారు కోపం వస్తే చేసినట్టు.
ఓ మర రసం పిండేద్ది, ఓ మర గింజలేరేద్ది, ఓ మర డబ్బాల్లోకి ఎక్కించేస్తుంది. డబ్బాలు మనం కొనం, అమ్మో ఏలకేలు. ఆ డబ్బాల ఫ్యాక్టరీ కూడా మనమే కట్టించేసుకుంటాం. అందులో టీ కొట్టు, కాఫీ కొట్టు. ఒరే రత్తాలు, చంద్రయ్య నువ్వు కలిపై పెట్టుకుంటారా.
చిత్తం.
సోడా కొట్టు, బీడీ కొట్టు. అలాగే లేండ్రా, పొద్దుయ్యాక ఇంక మనం హరికథలు బుర్రకథలు వినం కదా, కళాపోషణకి టూరింగ్ టాకీస్లే. ఓ సుబ్బరాజు, నువ్వు ఆ పని మీద ఉండు, లైసెన్స్ నేను ఇప్పిస్తాను. ఓ డ్రామాలేటి సినిమాలేటి ఒకటే సందడి, చేతి నిండా పని, జేబు నిండా డబ్బు. జు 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 జు.
Photo photo photo
ఇక అసలు విషయానికి వద్దాం. ఈ ఫ్యాక్టరీలు కట్టడానికి మనం 2 లక్షల రూపాయలు చందా సర్కారు వారికి ఇస్తే గవర్నమెంట్ వారు 20 లక్షలు ఇస్తారు. దాని మీద బ్యాంకు వారు మరో 80 లక్షలు ఇస్తారు. ఈ 102 లక్షల రూపాయలకి 6 ఫ్యాక్టరీలు వస్తాయి. ఆ తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్టు అన్ని పూర్తి చేసుకుందాం. మన పిల్ల పాపలు ఎవల మటుకాలు చక్కగా రాజాలా బతుకుతారు. తర్వాత ఈ లక్షపత్రి పూజకి నేను ఈ ఊరి దొరగా, చుట్టుపక్కల 12 గ్రామాల కోవెళ్ళకి ధర్మకర్తగా 12 రెళ్ళు 24,000 కోవెల నిధిలోంచి ఈ చందాకి బోడి కొడుతున్నా. తర్వాత దేవుడు తర్వాత దేవుడంతటి మన ధర్మరాజు గారు 50 ఎకరాల ఆసామిగా 5,000 చందా ఇస్తున్నారు.
దొర ఆయన చెప్పినాను, నువ్వు అడ్డం చెప్పకయ్యా.
రేపు ఫ్యాక్టరీకి మీ అబ్బాయి పెద్ద మేనేజర్ అయ్యాక 2 నెలల్లో మీ సొమ్ము జమేసేస్తాడు.
చిత్తం.
తర్వాత మన బంగారు శ్రేష్ఠి గారు, పర్వాలేదయ్యా నేను సత్తాను కదా, అబ్బాయి రాసే 6-1.
అమ్మో అంత రొక్క నా దగ్గర లేదండి.
ఇప్పుడు మీరందరూ శ్రద్ధగా వినాలి ఒక విషయం. మీ దగ్గర డబ్బులు లేకపోయినా పర్వాలేదు, వీళ్ళకి మీ పేరిచ్చి చందా ఎంతో చెప్పండి. వేలనే కాదు 10 పైసలు కూడా ఈ పూజ పత్తిలో చేరాలి. మీ దగ్గర రొక్కం లేకపోతే చేతి గాజులు, ఉంగరాలు, ముక్కు పుడకలు, గొలుసులు, ఆఖరికి మంగళసూత్రాలు కూడా ఇవ్వచ్చు. కానీ ఇచ్చేదేదో మనసారా ఇవ్వండి. ఓ 10 గింజలు చల్లితే 10 బస్తాలు ఇంటికొస్తాయి. ఈవేళ 4000 ఖరీదు చేసే మీ భూమి 4 ఏళ్లలో ఇళ్ల స్థలంగా మారి 40 ఏళ్ళు అట్టుకొస్తుంది. అబ్బాయ్ కన్నప్ప, ధర్మయ్య, రండయ్యా, అందరూ తలో వీధికి వెళ్ళి చందాలు వసూలు చేయాలి. రండి.
ये बहुत अच्छा है, सोने वाला है ना? అమ్మా
కాకి బంగారమా అంటోంది. అవునను,
దాని పేరే బంగారమ్మ. కాకి బంగారం ఏం కర్మ, భలేవాడివయ్యా. బాబం బాబం అంటే బచ్చు బంగారమ్మ హై, వాళ్ళ మామ పేరు హై.
అమ్మా, నా వడ్డాణం లాక్కుందే ఇంది పిల్ల.
మీ అమ్మాయికి అమెరికా సంబంధం కావాలా?
నిజంగానా?
కావాలా?
వద్దు, నాకు అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు లాంటి కావాలి.
లాంటి వారేమిటమ్మా, వారినే కనుక్కుంటాను.
కట్నం ఎంత?
ఇచ్చింది చాలు.
కుదరకపోతే?
కన్నప్ప పూచి కదా, తేడా వస్తే నేను సాక్ష్యం. కాళ్ళు విరగ్గొట్టించేద్దాం.
మహాప్రభు, ఇక్కడ చిక్కులు పడిపోతున్నాయి.
పబం పబం బబం బబం బం బబం.
ఇదేమిటి?
తారక మంత్రం.
దండం పెట్టుకో, ఇంకా పెద్ద బుర్ర రావాలని. నా బాబే, నా బాబే, నువ్వు తీసుకెళ్ళవే.
అమ్మో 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 అమ్మో, ఎంత దిష్టి ఎంత దిష్టి! ఊరు వాళ్ళ కళ్ళన్నీ మన బాబు మీదనే.
భజంత్రి పంజోడు పంజోడు. అసలు ఈ దిష్టి ఆ అమ్మాయికి తీయాలి. ప్లాన్ అంతా ఆవిడది.
ఆవిడ్ని తీసుకురావాలనే ప్లాన్ తమదే కదా బాబు.
భజంత్రి.
42, 43, 43, 44, 40.
చాలు చాలు, పెట్టి పట్టదు, ఆచరణం చేస్తుంది.
ये क्या है? ये कैसे हो सकता है?
ఏమంటది?
డాడీ, ఈ డబ్బంతా ఫ్యాక్టరీ కోసం ప్రజలిచ్చిందే కదా, ఇదంతా ఢిల్లీ తీసుకెళ్ళి.
చూడు మిస్సమ్మ, మీరు అడిగింది 2 లక్షలు ఇచ్చాం కదా, అది కట్టి 20 లక్షలు మంజూరు చేయించండి. మరో 10 ఇస్తామంటే అప్పుడు ఈ లక్ష చిల్లర కట్టేస్తాం. ఇది ప్రజా డబ్బు, పవిత్ర డబ్బు.
89.
ఎవరది 89 అన్నది?
అంతా తమ భ్రమ. ఈ మధ్య తరచు తమ్ములంగారిని తలుస్తున్నారు.
జెండాపై కపిరాజు ఆ
దాచింపాట్ జిందాబాద్,
దాచింపాడు దొరవారు జిందాబాద్.
పళ్ళరసం ఫ్యాక్టరీ గోయిందా, డబ్బాల ఫ్యాక్టరీ గోయిందా,
పళ్ళరసం ఫ్యాక్టరీ గోవిందారామ, డబ్బాల ఫ్యాక్టరీ గోవిందా,
ఆఫీసు బిల్డింగ్ గోయిందా రామ,
వర్కర్ల కాలనీ గోవిందారామ,
ఆస్పత్రి భవనాలు గోవిందా రామ,
లక్షలు కోట్లు గోవిందారామ.
రారాజధాని గోవిందా.
గోవిందా.
దిగు దిగు చూడు,
ఎలా
మగవాడే కదా తొయ్యి.
నువ్వు కూడా తొయ్ తొయ్యి తొయ్.
ఎవరన్నా మనుషులు పిలు, అలా ఇడియట్లో నిలబడితే ఎలా?
ఇది అడవి.
ఎవరన్నా పిలు.
అరే వీళ్ళు ఈ ముఠాను మొన్న మా నాన్న జైల్లో పెట్టించాడు.
అమ్మో, జైలు బస్, వీళ్ళు మన ఏం చేయరు కదా?
అబ్బే, అంతా మనవాళ్లే. హాయ్ హలో బా, హాయ్ రామ్, హాయ్ భీమ్. కులాసా?
నీ అబ్బదేవాల బతికే ఉన్నావులే.
ఎరోయ్, స్పీడ్ ఎక్కువైందే. ఒరే బా, meet my Delhi friend miss Urvashi.
నమస్తే, can you please help us?
ఒరే, జీప్ టైర్ దిగబడిపోయిందిరా, కాస్త సాయం చేయండి రా, త్వరగా పోవాలి, ప్లీజ్ ప్లీజ్.
దొరగారికి దొరగారి సంతానానికి సచ్చినా సాయం చెయ్యం.
సచ్చినా చేయం.
ఒరే బావా, చెయ్యండిరా, please please, pretty please
please.
నీ అయ్యని పిలుచుకో.
అసలు ఉన్నాడో లేడో.
ఆడికే రోగం గుమ్మటంలా ఉంటాడు.
దొరకి మనకి లడాయి గాని పాపం బొగడం మంచుడరా, పైగా ఆడపిల్ల ఉంది.
రండి రండి రండి.
Thank you my friend.
చిత్రాలు చూడరు, చిత్రాలు చూడరు. ఓయ్ దొరకోనా, సూటు బూటేసుకుని ఆర్డర్ ఇస్తున్నావు, మేమే కూలీ అనుకున్నావేంటి? నువ్వు వచ్చి తొయ్యసా. తొయ్యండి. కారు తొయ్యరు, కారు తొయ్యరు.
ఘోరం, అన్యాయం. మన అమ్మలు, నాన్నలు, తాతలు, తండ్రులు చెమటోడ్చి గడించిన సొమ్ము,
నోరు కట్టుకుని పిల్లల కోసం దాచిన సొమ్ము,
మన అన్న తమ్ముల అక్క చెల్లెళ్ళ మేలు కోసం, ఊరి బాగు కోసం దొరగారిని నమ్మి సమర్పించిన నిలువు దోపిడి.
సొమ్ముల కోసం మన వాళ్ళకి ఆ దొంగలు చూపించిన పగటి కలలు ఊరు దాటకుండానే ఏటిపాలు చేశారు.
రండి, ఆ దొరని వాడి తైనాతెల్ని చౌకలోకి లాగి చావగొట్టేద్దాం. రండి.
ఆగండి తమ్ముళ్ళు, ఆవేశం పనికిరాదు, కాస్త ఆలోచించండి. ఇలా రండి. దూకుడుగా ఉరికితే మళ్ళీ జైల్లో పడేస్తారు, మనల్ని దొంగలంటారు. ఊరికి దొరగారేదో పెద్ద ఫ్యాక్టరీ తెప్పిస్తుంటే మనం అడ్డుపడి వాళ్ళ బంగారు కలలు భస్మం చేశామని జనం ఎదురు తిరుగుతారు. మనం ఎవరికి మేలు చేయాలనుకుంటున్నామో వాళ్ళకే శత్రువులు అయిపోతాం. ఇక మనం ఏం చెప్పినా వినరు.
ఎందుకు వినరు?
నిదానం, నిదానం ప్రధానం. నిద్రపోతున్న ఊరిని మనం మెల్లగా మేల్కొలపాలి. అందుకు ఈ డబ్బే ఒక ఆయుధం. ఊరి చెవులు, నోరు, కళ్ళు, గుండె అన్నీ మేల్కోవాలి. ఆ తర్వాత పని ఊరే చక్కబెట్టుకుంటుంది.
చల్ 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 రే, చల్ చల్ చల్.
అక్క, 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 అక్క.
ఏమ్మా, అమ్మ ఎలా ఉంది?
రోజు నిన్నే తలుచుకుంటుంది అన్నయ్య.
ఆగరా! ఒరేయ్, నా పరువు బజార్న పెట్టావు. జైలుకెళ్ళినందుకు సిగ్గు లేకుండా తలెత్తుకుని ఎలా వచ్చావురా? వెళ్ళు, ముందు దొరగారింటికి వెళ్ళి క్షమాపణ చెప్పుకుని ఇంకా దొమ్మి ముఠాలో చేరనని మాటిచ్చిరా. అందాక తిండి తిప్పలేవు.
పోతాను, మీ దొరగారు మట్టి కరిచాకే మళ్ళీ వస్తాను. వస్తానమ్మా.
ఏమండి, బిడ్డకు పట్టెడు అన్నం పెట్టినివ్వండి.
అమ్మా, చిన్నమావి గురించి చిన్నాళ్ళు చాలా తప్పుగా అనుకునేవాడినమ్మా.
వాడి చాలా పెద్ద మనసురా. పరిస్థితుల మీద, పెద్ద మామయ్య బుద్ధుల మీద అసహ్యం వేసి అలా తిరుగుతాడు.
కానీ మత్తులో పడి జోగుతున్న ఈ ఊరిని కనిపెట్టి కాపాడే కన్ను ఏదైనా ఉంటే అది చిన్నమావయ్యనమ్మా. ఆ చూపు చాలా దూరం చూడగలదు. ఈవేళ రేపట్లో చాలా చిత్రాలు చూస్తాం. జరిగే నాటకానికి ఆయనే సూత్రధారి.
పాల్, సిగరెట్. పాల్, నాకు చాలా హాయిగా ఉంది.
Hi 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 రే.
ఏమైంది?
డప్పెట్టిపోయింది. అక్కడెక్కడో మర్చిపోయాను. డాడీ డాడీ డాడీ
బాబు తిరిగి వచ్చారే?
కొంప ముంచారు నాన్న.
ఎవర్రా?
గజ దొంగలు, బందిపోటు దొంగలు, మన శత్రుమూట.
డాకులోక్, బద్మాష్లోక్.
తెలుగులో చెప్పు తల్లి.
పాండవులట. నువ్వు జైలు కంపావు, వాళ్ళు
వాళ్ళకి జైలుకి కనెక్షన్ అప్పుడే కట్ అయిందా?
వాళ్ళు ఏం చేశారో సరిగ్గా చెప్పరా గాడిద.
దారిలో దాపరించారు డాడీ. మన కష్టార్జిత పెట్ట 2 లక్షల పెట్ట తన్నుకుపోయారు డాడీ. డేగలా తన్నుకుపోయారు డాడీ.
వాళ్ళ ఆయుష్ మూడింది. పోయినసారి 3 నెలలే. ఇది ప్రజాద్రోహం, ఉరి శిక్ష ఖాయం. ఒరే సుబ్బడవు, వెళ్ళి ఆ వెధవలను పీకి తాడోసి లాక్కురా, సొమ్ముతో సహా ఇచ్చుకురా.
దొరా, ఒకసారి నా బుర్ర వాడి చూడండి.
ఏమిటి సంగతి ఏమిటో చెప్పు.
దొంగడా దొంగడా నా డబ్బు తేమ్మా అంటే
అంటే
వాళ్ళు ముందు జాగ్రత్త పడరు.
ఓ అవును, అంచేత మనం ఒక్కసారే దండెత్తాలి.
తమ్ముళ్ళు, కౌరవులు వస్తున్నారు, బెదరకండి, అలా అని మాట తోలకండి.
అబ్బాయి లేవకండి లేవకండి, కూర్చోండి, ఏం పర్వాలేదు, కూర్చోండి కూర్చోండి. వాళ్ళు ఎలాగలేరు. కాస్త ఆగు తల్లి, వాళ్ళకి తెలుగే సరిగా రాదు, అసలే గొడవ, అందులో హిందీ ఒకట.
సుబ్బడు
పెట్టేరా నా కొడక.
సుబ్బడికి వస్త్రాపరణం.
బాగుందా?
ఇంకా ఎవరికన్నా చెయ్యాలా?
ఒరే బావా, మా పరువు తీయకండి, గవర్నమెంట్ వారికి ఇవ్వాలరా, పెట్టించేయండి రా. అందులో 2 లక్షలు ఉన్నారా?
అసలు నీ దగ్గర పెట్టి ఉందని అందులో డబ్బు ఉందని మాకెలా తెలుసురా? ఒట్టేయమంటావా? మీ బాబుకు మహాసరదా ఒట్లేయటం అంటే.
రే గాడిదల్లారా, మర్యాదగా పెట్టిచ్చేస్తారా లేకపోతే?
లేకపోతే లేకపోతే అగ్రజ సార్వభౌములం గారు పెట్టి కావాలంటున్నారు. ఏం పెట్టే?
పెట్టెగాని పెట్టె అగ్గి పెట్టె చదాభిరామ వినురవేమ.
అన్నా, వారు కోరిన పెట్టెను తెచ్చిపెట్టమందువా?
సోదరా, అటులనే కానిమ్ము.
ఆజ్ఞ.
चोर, बदमाश, मेरे सूटकेस चोरी कर दिया। बड़ा साहब, पुलिस को बुलाइए, इन 5 डाकुओं को लाठी से मारना।
నువ్వు కాస్త ఊరుకోవమ్మా తల్లి.
అమ్మా, హిందీ నై నై, తెలుగు హై హై.
మర్యాదగా పెట్టిచ్చేయమని ఆఖరిసారి నువ్వు చెప్పు. నాకు తిక్కరేగాక ఏమనుకునే లాభం లేదు.
అబ్బాయి రాముడు, అది ఊరి వాళ్ళ సొమ్మురా. బీదా బిక్కి కూడా చెమటోడ్చి గడించింది పోగు చేసి ఊరి బాగు కోసం ఇచ్చిన చందాలరా. అవి కాజేయటం తప్పే కాదురా, పాపం కూడా. ఊరి వాళ్ళ ఉసురు కొడితే ఆ వేడికి మాడిపోతారా.
మేము అసలు ముట్టుకోలేదు నాన్న.
రామా, మిమ్మల్నే దొంగలంటారేమిట్రా? దొరికేదాకా అందరూ దొరలే కదా. అసలు మా దొరల్లోనే దొంగలుండొచ్చు.
ఉండొచ్చుగా.
ఏడ్చినట్టే ఉంది. మా సొమ్ము మేము దొంగతనం చేయటం ఏమిటి? అసలు వెనక్కి వస్తాం?
దొంగలైతే మేము ఎందుకు కూర్చుంటాం?
మీరే దాచేసి మా మీద నిందేసి పోయిందని నమ్మించేస్తే ఊరానికి మీ జవాబుదారీ ఉండదుగా.
నోర్మై కన్నప్ప, నువ్వు వెళ్ళి పోలీసులు గాకేశ్వరా, క్షణంలో దారికొస్తారు.
చాలా కరెక్ట్ కన్నప్ప. దొరలకి దొంగలకి అందరికీ మంచిది.
అవును, పిలవండి. పనిలో పని 2 లక్షలకి 20 లక్షలు ఇంత సులువుగా ఇప్పించే ఆ ఢిల్లీ ఆఫీసర్ గారు ఎవరో కూడా తేలిపోతుంది.
అవును, వారికి ఈ ఊరి మీద ఇంత ప్రేమ ఎందుకో, అంత పెద్ద ఫ్యాక్టరీని ఇక్కడే ఎందుకు మంజూరు చేస్తున్నారో అది తెలుస్తుంది.
పోలీసులు వస్తేను గోయిందారామ, ఫ్యాక్టరీ గీక్టరీ గోయిందారామ, ఆస్పత్రి గీస్పత్రి గోయిందారామ, లేబరు కాలనీ గోయిందారామ, గోయిందా గోయిందా.
नो नो नो, ऐसे मत कीजिए, मेरे पिताजी नाराज हो जाएंगे। उन लोगों का छोड़ दीजिए ना।
నాన్న వద్దు, వాళ్ళ నాన్నగారు పెద్ద ఆఫీసరు. నన్ను బట్టి మన గ్రామం మీద జాలిపడి లోపాయి గారికి ఫ్యాక్టరీ ఇప్పిస్తా ఉన్నారు. పోలీసులు గీలీసులు వచ్చి ఆయన పేరు రచ్చకెక్కితే మనలా గడిగే ఊళ్ళు ఆయనకి చాలా ఉన్నాయి. వద్దు, పోలీసులు వద్దు.
అయినా పోలీసులకి మన గ్రామానికి కనెక్షన్ వద్దులేండి.
అసలు ఏనాడున్నాయి గనక మరేం భయం లేదు. దొరగారు, మన సమస్యల్ని మనమే చక్కబెట్టుకుందాం. ఈ కుర్ర వెధవల్ని వెలేసి తిండి లేకుండా మార్చేస్తే సరి.
అవును, వీళ్ళెవరికి అన్నం నీళ్లు ఇవ్వకూడదు, పనిలోకి రానివ్వకూడదు. మన చుట్టుపక్కల 12 గ్రామాల్లోనూ నా మాటగా దండోరా కొట్టించు. నేటికి 3 రోజుల్లోగా ఆ డబ్బు కట్టకపోతే నడి వీధిలో నిలబెట్టి చచ్చేదాకా కొరడాలతో కొట్టిస్తాను.
మీరు మమ్మల్ని వెలేసేదేమిటి? మేమే మిమ్మల్ని వెలేస్తున్నాం.
నిన్ను గుడ్డిగా నమ్మిన పెద్దల్ని,
మీకు భయపడి కళ్ళు నోరు చెవులు మూసుకున్న పిరికి వాళ్ళందరినీ వెలేస్తున్నాం. వెలేసి పారిపోవటం లేదు. మీకు పక్కలో బల్లెల్లా, గుండెలో మంటల్లా, కలలో యమదూతల్లా ఊరి చివర నిలబడతాం.
ఈ ఊరిని మేల్కొలుపుతాం.
ఊరు మేల్కొన్నాక మీరు మిగలరు.
విలయం చేశానని మీరు పొంగిపోవడం తప్ప వాళ్ళ పనే బాగుంది. 2 లక్షలు పట్టేసి ఊరవతల కాలు మీద కాలు వేసి కూర్చున్నారు కుర్రనాయుడు.
డబ్బు పోవడం కన్నా మనల్ని ఎదవలన చేశారన్న బాధ మరీనయ్యా.
చిత్తం, దెబ్బ కొట్టడమే తప్ప తినడం తమ జాతకంలో లేదని గర్వపడ్డారు. ఇప్పుడు ఏమైందని?
నాకు సిర్రెక్కిందంటే నరికి అవతల పారేస్తా నా కొడుకుల్ని.
అయ్యా, ఒక్క మద్దతు దాటడమే కష్టంగా ఉంది ఈ రోజుల్లో. 5 కూనీలంటే.
కన్నప్ప, ఇలా మాట మాటకి వంకలు పెట్టి దెప్పకపోతే నీ వీరబుర్రలో ఉన్న గొప్ప గొప్ప ఐడియాలు చెప్పాడు రాదు. కొంప తగలేయడమా? ఈనాళ్ళకి నా బుర్రతో గొప్ప ఆలోచన చేసావయ్యా, బాగుంది.
ఏం బాగు, నా బొంద బాగు. నిప్పండిస్తే వాళ్లతో పాటు మన 2 లక్షలు కూడా పోతాయి కదా.
అదే పోతే పోనే, ఊరు బాబు సొమ్మే కదా.
చిత్తం, మన లక్ష్యం అనుకుంటుంది.
లెక్కలు మాత్రం సరిగా చెప్తావు. ఇక్కడ పనిచేస్తుంది బుర్ర.
ఎక్కడ పని చేయలేదంట.
వాళ్ళు మంటల సెక్క నిద్ర లేచి పరిగెడితే నువ్వు అడ్డం పడి జోలపాడి జోకొడతావా?
మీరు చిన్నదొరకు మందెట్టి 100 ఏళ్ళు జోకొడుతున్నారు. నేను వీళ్ళకి మత్తు మందెట్టి చచ్చేదాకా జోకొడతాను. మీకెందుకు ఆ గొడవ? నాకు విడిచిపెట్టండి, విడిచిపెట్టండి. రా బాబు, రా రా రా, నీకు 100 ఏళ్ళు సమయానికి వచ్చావు.
ఏమిటి భజంత్రి?